హనుమంతుని ఆరాధించిన మత్స్యకన్య విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అసలు భారతీయ చరిత్రలో రామాయణం ఒక మర్చిపోలేని కావ్యం. దానిని అక్షరబద్ధం చేసినది వాల్మీకి. ఆయన అందుకే ఆదికవిగా నిలిచిపోయారు. రామాయణం కేవలం మన దేశ సరిహద్దుల్లోనే ఆగిపోలేదు. రాముని గుణగుణాలు, లక్ష్మణస్వామి వినయ విధేయతలు, రావణాసురుని అహంకారం, సీతమ్మ తల్లి ఓరిమి, హనుమంతుని స్వామి భక్తి, ఇవన్నీ ప్రపంచంలోని ప్రతి మనిషిని కదిలించి వేశాయి. సువర్ణమచ్చ థాయిలాండ్, కంబోడియా వంటి దేశాల రామాయణంలో ఈ సువర్ణమచ్చ పాత్ర చాలా ముఖ్యంగా కనిపిస్తుంది. హనుమంతుడు సీతమ్మ వారి జాడ తెలుసుకొని రాముల వారికి సమాచారాన్ని అందిస్తాడు. రావణాసురుని చెరలో సీతమ్మ ఉందని స్పష్టమైన తర్వాత లంకకు చేరుకునేందుకు సముద్రం మీద వారధిని నిర్మించమని రాముల వారు ఆజ్ఞాపిస్తారు. రాముని ఆజ్ఞ మేరకు వానరులు అంతా సముద్రం మీద రాళ్లను వేస్తూ ఉంటారు. కానీ అదేం విచిత్రమో, రాత్రి వేసిన రాళ్ళు పొద్దున కల్లా కనిపించకుండా పోతూ ఉండేవి. దాంతో ఈ విషయాన్ని హనుమంతునికి విన్నవిస్తారు మిగతా వానరులు. రాళ్ళు మాయం కావటం వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకోవాలని హనుమంతుడు బయలుదేరుతాడు. అలా సముద్రంలో ఈదుతూ ఈదుతూ నలువైపులా పరిశీలించి చూస్తే ఆంజనేయ స్వామికి ఒక మత్స్యకన్యల గుంపు కనిపిస్తుంది. వారందరి చేత రాళ్లను తీయించి వేస్తూ ఒక నాయకురాలు కూడా అక్కడ కనిపిస్తుంది. బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఆ మత్స్యకన్యని వెంబడించేందుకు వాయుపుత్రుడైన హనుమంతుడు చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయిపోతాయి. కానీ నిదానంగా ఆ మత్స్యకన్య హనుమంతుని చూసి మోహిస్తుంది. తానే హనుమంతుని దగ్గరికి చేరుకుంటుంది. తన దగ్గరికి వచ్చిన మత్స్యకన్యను చూసి హనుమంతుడు ఆమె రాళ్లను మాయం చేయటం వెనుక ఉన్న కారణాన్ని అడుగుతాడు. తాను రావణాసురుని కుమార్తెనని, ఆయన ఆజ్ఞ మేరకే నేను ఇలాగా మీరు వేసే రాళ్లనన్నీ తీసేస్తున్నానని, వారధి నిర్మాణం అవ్వకుండా ఆపమని చెప్పి రావణాసురుడు నాకు చెప్పాడు, అందుకనే నేను ఇలా చేస్తున్నామని చెప్పి ఆమె అంటుంది. అప్పుడు ఆంజనేయ స్వామి సీతమ్మ వారి విషయం అంతా కూడా ఆమెకి పూసగుచ్చినట్టు చెప్తాడు. అప్పుడు ఆ మత్స్యకన్య మనసు కూడా మారిపోతుంది. తల్లిని రక్షించేందుకు జరుగుతున్న ప్రయత్నాలను ఇక మీదట నేను అడ్డుకోనని చెప్తుంది. మత్స్యకన్య ఆంజనేయుడు అక్కడి నుండి విడిపోయిన హనుమంతుని తేజస్సుతో ఆమె ఒక బిడ్డకు జన్మనిస్తుంది. హనుమంతుని అభిమానానికి పాత్రులైన సువర్ణ మచ్చ అదృష్టాన్ని ప్రతిరూపంగా భావిస్తారు. చైనాలో లాఫింగ్ బుద్ధ ప్రతిమలను ఎలాగైతే ఉంచుకుంటారో థాయిలాండ్ సువర్ణ మచ్చ ప్రతిరూపాలు ఇంటింటా కనిపిస్తాయి. సువర్ణమచ్చ రూపం వారి సంస్కృతంలోనూ కళలలోనూ భాగంగా అక్కడ నిలిచిపోయింది. Jai sriram. ఇంకోసారి ఇంకో విషయం విందాం.